Welcome to MANATV. గత నాలుగు రోజుల నుండి విజయవాడలో వరదల కారణంగా జలమయమైన ప్రాంతాల్లోని బాధితుల సహాయార్థం కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రెండు మూడు రోజుల్లో వారికి కావలసిన నిత్యావసర వస్తువుల కిట్లను అందజేసేందుకు నిర్ణయం తీసుకున్నామని కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి తెలియజేశారు. జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు సోమశెట్టి వెంకటేశ్వర్లు, ఆకెపోగు ప్రభాకర్, నాగేశ్వరరావు యాదవ్ మరియు ఇతర నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన పత్రికా మీడియా ప్రతినిధుల సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. జిల్లాలోని మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు, పార్టీలో వివిధ హోదాలో ఉన్న నాయకులు వరద సహాయ కార్యక్రమాల్లో పాలుపంచుకునేలా జిల్లా పార్టీ ద్వారా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ప్రతి నియోజకవర్గం నుండి వెయ్యి వరకు కిట్లను అందజేసేందుకు కృషి చేస్తామన్నారు.
ఈరోజు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, మనం చూస్తూ ఉన్నాం నిన్న మొన్న మొన్న మన రాజధాని అయినటువంటి అమరావతి, విజయవాడ పెద్ద ఎత్తున వరదలు రావడం, మనమే కాదు అటు తెలంగాణ అయినటువంటి హైదరాబాద్, ఖమ్మం, అలాగే మనకు ఆంధ్రలో మరీ ఎక్కువ మన సముద్ర తీరాన్ని ఉన్నటువంటి విజయవాడ అయితేనేమి, పక్కన కొన్ని గ్రామాలు అయితేనేమి మునిగిపోవడం, మునిగిపోయిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రాత్రింబవలు అక్కడే ఉంటూ, ఆ కలెక్టరేట్లో ఉంటూ ఆయన దాన్ని మొత్తం సమీక్షిస్తూ ఉన్నాడు. సమీక్షిస్తూ ఉండి ఈరోజు ఇంత వాటర్ యాక్చువల్ బుడమేరు అనేది పదహైదు వేల క్యూసెక్కులు మాత్రమే దాని కెపాసిటీ. తెలంగాణలో భారీ వర్షాలు రావడం వల్ల అది నలభై వేల క్యూసెక్కులకు వచ్చింది. పదహైదు వేల క్యూసెక్కుల్ని దాదాపు నలభై వేల క్యూసెక్కులకు రావడంతో ఒక్కసారి విజయవాడ అటువైపు చాలా దెబ్బతిన్నది. ఎవరైనా కానీ ఆపత్తు వచ్చినప్పుడు కానీ ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి అధికార పక్షమైతేనేమి, ప్రతిపక్షమైతేనేమి వాళ్ళకు సహాయం చేయడంలో నిమగ్నమైపోతాం. కానీ మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి రాత్రింబవలు పనిచేస్తూ ప్రజలు ఎట్లా ఆదుకోవాలని చెప్పి ఎలా చేయాలని చెప్పి అధికార యంత్రాంగం అంతా నిమగ్నమై ఒకవైపు బోరున వర్షం పడుతూనే ఉంది. అలాగే కర్ణాటక నుంచి కూడా ఇంకా వస్తూనే ఉన్న లక్షల క్యూసెక్లు వాటర్ వస్తూ ఉంది. ఎప్పుడు రానటువంటి పదకొండు పాయింట్ అంటే దాదాపు పదకొండు ఒక రోజుకి దాదాపు పదకొండు లక్షల క్యూసెక్లు వస్తూనే ఉన్నాయి. దాదాపు ఇరవై ఏళ్ళు లేక ఎనభై ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి కూడా ఇంత రాలే ఫ్లడ్. ఈ ఫ్లడ్ని జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కూడా రాజకీయం చేయాలనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు తన ఇల్లు కాపాడుకునే దానికోసమే విజయవాడలోకి నీళ్లు వదిలినాడు. లేకుంటే ఇంకోటి ఇది చేస్తే ఆ బుడమేరు పోయి మేము చంద్రబాబు నాయుడు గారు లాకులు వచ్చినాడు కాబట్టి విజయవాడ మునిగిపోయింది అంటాడు. ఏమయ్యా, విజయవాడ అంటేనే మాది, తెలుగుదేశం అంటేనే విజయవాడ, విజయవాడ అంటేనే తెలుగుదేశం. అటువంటి ప్రజల్ని మేము ఆదుకోవాలని మేము చూస్తాం కానీ, కాపాడాలని చూస్తాం కానీ, లేకుంటే ఈ ఫ్లడ్ వచ్చేదానికి లే ప్రకృతి వైఫల్యాలకు కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ ఎవరు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఎవరు కానీ సంబంధం ఉండదు. నీకు రాజకీయ పరిజ్ఞానం లేక, రాజకీయ ఉద్యోగం లేక ఏమి జరిగినా చంద్రబాబును నిందించాలా, చంద్రబాబును నిందించాలా. నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు, నీ పార్టీ వాళ్ళు కూడా అక్కడ ఉంటారు, వాళ్ళకి ఏదన్నా కూడా మీరు సహాయం చేయొచ్చు. లేక అందరు ప్రజలు ఓట్లేసిన రోజే రాజకీయాలు అయిపోయినాయి, తర్వాత కష్టంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏ రాజకీయ పార్టీ అయినా ఆదుకుంటారు. చూస్తున్నాం, వేరే పార్టీలందరూ కూడా ఆదుకుంటున్నారు. మీరు ప్రతి ప్రధాన ప్రతిపక్షం అని మీరు చెప్పుకుంటున్నారు, కావాలా ప్రతిపక్ష హోదా అని చెప్పుకుంటున్నారు కదా, ఒక్క వాటర్ బాటిల్ ఏమన్నా ఇచ్చినారా మీకు? వచ్చినారు, ఫోటో దిగినారు, వెళ్ళిపోయినారు. ఏమన్నా అంటే దీనికి చంద్రబాబే కారణము, ఆడ లాకులు ఉప్పినాడు పోయి చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఒక ప్రతిపక్షం నాయకుడిగా ఉండి మీరు బాధ్యతాయుతంగా ఉండి మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటి? కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేసేదానికి చాలా రోజులు చాలా టైం ఉంది. ఇంకా ఇప్పుడేమి ఎన్నికలు నీకు కానీ మాకు కానీ లేవు. మీరు మనం అందరూ కలిసి మీరు మనం అందరూ కలిసి ప్రజలందరం మమేకమై మన ప్రజలు అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి పాల ప్యాకెట్ల, రైస్ ప్యాకెట్ల ఏదో ఒకటి వాళ్ళకి చేతునిచ్చి ఆదుకోవాల్సినటువంటి మనం ఉంది. కాబట్టి అందుకోసం ఈరోజు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ మాకు కేటాయిస్తే, ఒక ఏరియా కేటాయిస్తే ఆ ఏరియాకు ఖచ్చితంగా మేము కర్నూలు జిల్లా నుంచి ఒక కిట్లు పంపించాలని నిర్ణయం చేసుకున్నాం. మా మంత్రివర్యులు టీజీ భరత్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పెద్దలందరూ కూడా ఈరోజు కర్నూలు జిల్లా సమన్వయ కమిటీ నిర్ణయం చేయడం ఏమంటే, ప్రతి కుటుంబానికి అక్కడ నష్టపోయినటువంటి ఒక ఏరియాని ఏదో ఒక ఏరియా తీసుకుని మొత్తం కందిపప్పు, బియ్యము, మంచి నూనె ప్యాకెట్టు, తర్వాత ఇవన్నీ కూడా ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ఈరోజు నిర్ణయం చేసింది, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఒక మూడు రోజుల్లో మేమందరూ మీడియా సమక్షంలోనే పోయి మనమందరూ కూడా పోయి అక్కడ మా వంతుగా మా వంతుగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ వంతుగా మేమంతా కూడా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తామని మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు పెద్దలు సోమశెట్టి గారు మాట్లాడతారు.
తెలుగుదేశం పార్టీ పాత్ర నెంబర్ వన్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి భువనేశ్వరమ్మ బ్రాహ్మణి గారు పెద్ద కిట్లు పెద్ద లక్షలు కొంతమందికి పంచడం జరిగింది. ఆ దాతృత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి లేకుండా పోయింది. చంద్రబాబు నాయుడు మూడు రోజుల నుంచి అహర్నిశలు గంట లిస్టు లేకుండా తెల్లవారుజామున నాలుగు గంటల వరకు చాతగాని నీళ్లు మోకాళ్ళు లోతు వచ్చినా నీళ్లు ఎక్కువ ఉంటే ఎలా వేరే వెహికల్స్లో పబ్లిక్ పోయి ప్రతి ఒక్కరికి అమ్మా మీకు అందాయా, మీకు భోజనం వచ్చిందా, నీళ్లు వచ్చిందా అని చెప్పి అడిగినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. దానికి ఈరోజు ప్రజల్లో ఒక మంచి పేరు వచ్చింది చంద్రబాబుకు. చంద్రబాబు పేరు మూత మోగుతూ ఉంది. ఇవాళ రాష్ట్రమే కాదు భారతదేశంతో మూత మోగుతూ ఉంది. ఏదో విధంగా ఇప్పుడు ఈ యొక్క పార్టీని గబ్బు పట్టించాలని చెప్పి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఒక పది నిమిషాలకు ఆ ఫోటోలు పోజిచ్చి నీళ్లలో ఇంత కొంచెం దిగి ఒకటే చెప్తాడు, అమ్మా మీకు అన్నీ పంచుతున్నారా లేదంటే ఒక ఆడమ్మ ఒకటే చెప్పింది మహిళ, గొంతు వరకు నీళ్లుంటాయి నాయన, చంద్రబాబు వచ్చి స్వయంగా పలకరించి మాకు అంతో ఇంత సాయం చేసినాడు ఆయన, నీ వంతుకి ఏమిస్తామని అడిగింది నిలదీసి. ఆ దెబ్బకు పరారైపోయిండు జగన్మోహన్ రెడ్డి. నీకు దమ్ముంటే, నిజంగా ప్రజల మీద మమకారం ఉంటే, అమరావతి రాజధాని నిజంగా ఉండాలనుకుంటే, అమరావతి ప్రజల మీద నీకు అభిమానం ఉంటే నీవు ఎందుకు నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు ప్రకటించలేకపోయినావు అడుగుతున్నా. సిగ్గులేదా నీకు అడుగుతున్నా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల సొమ్ము దోచుకున్న దుర్మార్గుడు నువ్వు. ఇటువంటి దుర్మార్గము పరిపాలన చేసే ఓ దుర్మార్గుడా నీవు అంటే పిచ్చి పట్టింది. నీకు ఏం మాట్లాడుతూ నీకే తెలియడం లేదు. ప్రజల సొమ్ము దోచుకొని ఇలా ప్రజలకు ఇబ్బంది పడతా ఉంటే కాపాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడిని ఇలా నిందిస్తావా? చంద్రబాబుని నిన్ను వదులుతాడా? చంద్రబాబును అమరావతిని ముంచుతాడా? సిగ్గుండాలా నీకు? ఒక పక్క అమరావతి రాజధాని మునిగిపోయిందంటావు, సిగ్గుండా లోపటి కింద నీళ్లు పోతే పైన అమరావతి ఎట్లా మునుగుతుంది? చెరువు కట్ట అక్కడ ఏదో జరిగితే షట్టర్లు ఎత్తినా అంటాడు, అక్కడ షట్టర్లే లేవు. నీ ముఖానికి ఒక ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా నీ తెలివి వాడుకుంది. కనీసం నీకు లోక జ్ఞానం లేకుంటే ఎవడో రాయించిన పేపర్ చదువుతుంది కాదు. ఆ లోక జ్ఞానం షట్టర్లు ఉన్నాయా? అది చెరువు కట్టనా? కట్ట తెగిందే? అందుకనే చంద్రబాబు నాయుడు కూడా ఒకటే అనుకున్నాడు, ఈ దుర్మార్గులు, ఈ రౌడీ మూక వీళ్ళు దుష్టశక్తులు రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేసిన కుట్ర పన్నుతున్నారు, ఇంకా అక్కడ గండి కొట్టేదానికి వీళ్ళు ఇంకా కుట్రలు పన్నుతున్నారని చెప్పేసి పికెటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ దుర్మార్గులు. ఇదే రోజు ఏదైతే కృష్ణా బ్యారేజ్ కాడ కూడా పడవ అడ్డం పడింది, నీ దుర్మార్గం కాదా అడుగుతున్నా. మీరు దొంగ ఇసుకమ్మి ఈరోజు ప్రజలకు అడ్డంగా నీ పడవలే వచ్చి అడ్డం పడ్డాయి. ఈ విధంగా నువ్వు కచ్చ కచ్చ సాధింపు తీర్చుకుంటున్నావు అడుగుతున్నా. నీ చేతనైతే సాయం చేయి. రాష్ట్రాన్ని అగ్నిగుండం చేశావు. ఇప్పుడు ప్రజలను చాలా ఆకలితో అల్లాడిపోతా ఉంటే వాళ్ళని కాపాడి తెచ్చే పొనిచ్చి చంద్రబాబు పైన నిందలేస్తావా? సిగ్గు శర్మం కదా అడుగుతున్నా. మానవత్వం ఉందే? పిచ్చి పట్టింది నీకు. అందుకనే వైకాపా వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీ నాయకులందరూ కూడా కలిసి పిచ్చి పట్టింది మీ నాయకుడికి తొందరగా పోయి వైజాగ్ పిచ్చాసు దగ్గర చేరి పిచ్చి పిచ్చి పుట్టింది కాబట్టి బుద్ధి చెప్పే విధంగా మీరు చర్యలు తీసుకోండి. ఈ దుర్మార్గుడు రాష్ట్రాన్ని పనికిరాడు. సీఎంగా చేసినట్టు ఐదేళ్లు అనర్హుడు అసలు ఈ రాష్ట్రంలో ఉండేదానికి అర్హత లేదు. ఇటువంటి దుర్మార్గుడు ప్రజలకు మేలు చేసేది కాదు, ఇలా నష్టం చేసే పరిస్థితి అమరావతి చూస్తున్నాడు. అమరావతి పేరు వస్తే చంద్రబాబు నాయుడుకి వస్తుంది, నాకేం వస్తుంది అని చెప్పేసి ఈ దుర్మార్గుడు కుట్ర పన్నుతున్నాడు. కాబట్టి ప్రజలందరూ గమనించి తిక్కారెడ్డి చెప్పినట్టు మేము నాయకులందరూ కూర్చొని ఏ విధంగా దీన్ని తీసుకోవాలో ఒక ఏరియా తీసుకుంటాం. ఆ ఏరియాకు ఏ విధంగా ఏమిస్తే బాగుంటుంది, ప్రజలకు శాశ్వతంగా వాళ్ళకి ఆకలి తీర్చే విధంగా, పొట్ట నింపే విధంగా వాళ్ళకు అన్ని విధాల సహాయ సహకారాలు అన్ని విధానికి నాయకులందరూ కూర్చొని పూర్తిగా మేము బాధ్యత తీసుకొని తప్పకుండా మూడు రోజులు డిసైడ్ చేసి పంపడం జరుగుతుంది.